పోలవరం ప్రాజెక్టు దగ్గర అంతర్జాతీయ నిపుణుల పర్యవేక్షణ కొనసాగుతుంది. మూడో రోజు కీలక విషయాలపై అధ్యయనం చేశారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతంలో సేకరించిన మట్టిని, రాతిని పరిశీలించారు. మరిన్ని శాంపిల్స్ సేకరించిన తర్వాత నిపుణుల బృందం ఫైనల్ రిపోర్ట్ ఇస్తుంది.
పోలవరం ప్రాజెక్టు ప్రాంతంలో విదేశీ నిపుణుల బృందం అధ్యయనం కొనసాగుతోంది. మూడవ రోజు కీలక ఏరియాల్లో పరిశీలించారు. సాంకేతిక సమస్యలను గుర్తిస్తున్నారు. గత రెండు రోజుల పాటు పోలవరం ప్రాజెక్టులోని కీలక స్ట్రక్చర్స్ ను పరిశీలించిన టీం మూడవ రోజు డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రాంతంలో సేకరించిన మట్టిని, రాతిని అధ్యయనం చేశారు. ఎగువ, దిగువ కాఫర్ డ్యాం, డయాఫ్రమ్ వాల్ పనులకు సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు. ఆయా పనులకు సంబంధించిన వివరాలను అధికారుల నుంచి తీసుకున్నారు. కేంద్ర జలసంఘం నిపుణులు, ఇతర ప్రతినిధులు ఇచ్చే సమాధానాలు వింటూ వారి అనుమానాలను నివృత్తి చేస్తున్నారు. ప్రాజెక్టుకు పనిచేసిన కాంట్రాక్టు సంస్థలతో ఏకాభిప్రాయానికి వచ్చిన తరువాత తుది నివేదికను సీడబ్ల్యూసీతో పాటు కేంద్రానికి సమర్పిస్తారు. డయాఫ్రమ్ వాల్, ఎగువ, దిగువ కాఫర్ డ్యాంల పటిష్టత, భవిష్యత్తులో చేపట్టాల్సిన పనులపై బృందం ఎలాంటి నివేదిక ఇస్తుందనేది ఉత్కంఠగా మారింది. పోలవరం ప్రాజెక్టును జగన్ ముంచేశారని మంత్రి నిమ్మల రామానాయుడు విమర్శించారు. వైసీపీ విధ్వంసం కారణంగానే విదేశీ నిపుణులతో స్టడీ చేయాల్సిన పరిస్థితి దాపురించిందన్నారు. రాజకీయాలతో సంబంధం లేకుండా ఎక్స్పర్ట్స్ ఇచ్చే సలహాలను సీడబ్ల్యూసీ తీసుకుంటుందన్నారు. నివేదిక ఆధారంగా భవిష్యత్తు కార్యాచరణ ఉంటుందని మంత్రి నిమ్మల తెలిపారు.
పోలవరం ఏదైతే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ముంచేశాడో దాని నుంచి మళ్ళీ అది పునర్నిర్మాణం చేయాలి. దానికోసమనే ఇప్పుడు ఏ రోజైతే సిడబ్ల్యూసి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసానికి అంతర్జాతీయ నిపుణులను కూడా పిలిపించి వాళ్ళని కూడా స్టడీ చేయమని చెప్పడం జరిగింది. యుఎస్ఏ నుంచి ఒక ఇద్దరు, అదేవిధంగా కెనడా నుంచి ఒక ఇద్దరు, నలుగురు అంతర్జాతీయ నిపుణులు ఎవరైతే ఉన్నారో ఆ బిడ్స్ ప్రకారం వాళ్ళు మొన్న థర్టీ ఎయిత్న రావడం జరిగింది. గత రెండు రోజుల నుంచి కూడా పోలవరంని వాళ్ళు క్షేత్రస్థాయిలో మరి పరిశీలన చేస్తూ ఉన్నారు. పొలిటికల్ లైన్ కాకుండా వాళ్ళు నిపుణులు, అంతర్జాతీయ నిపుణులు కాబట్టి వాళ్ళు స్టడీ చేసి వాళ్ళు కంక్లూజింగ్ సొల్యూషన్స్ ఎట్లా ఇస్తారు అది కూడా ఒక్క రోజులో కూడా వాళ్ళు ఇవ్వగలిగింది కూడా కాదు. అంతర్జాతీయ నిపుణులు అనేది ఇది ప్రాథమికంగా చేసేటువంటిది. దాని మీద కూడా వాళ్ళు ఇంకా రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత దాని మీద మనం పరిశీలన చేసి తగినటువంటి చర్యలు తీసుకోవాలి మనం కూడా భవిష్యత్తులో.
ఇదిలా ఉంటే ఎగువన కురుస్తున్న వర్షాలకు పోలవరం దగ్గర క్రమంగా గోదావరి నీటి మట్టం పెరుగుతోంది. స్పిల్వే వద్ద వరద ఇరవై ఆరు మీటర్లకు చేరుకుంది. వరద మరింతగా పెరిగే అవకాశముందని అంచనా వేస్తున్నారు అధికారులు. పైనుంచి వచ్చే ఆదేశాలను బట్టి నీటి విడుదల ఉంటుందని చెబుతున్నారు.